మీకా మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనం కనుక మనం చూసినట్లయితే ఒక చక్కటి మాట మనకు కనిపిస్తుంది. ఏమని అంటే, మనము ఈ ఈ వాక్య భాగాన్ని క్రైస్ క్రిస్మస్ వచ్చిన సమయంలో చూసుకుంటూ ఉంటాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదా గోత్రంలో నీవు అల్పమని దా యూదా గ్రామంలో నీవు అల్పమైన దానివే, కానీ ఇశ్రాయేలును నా తరపు నుంచి ఏలబోయేవాడు నీలో నుంచే వస్తాడు. ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నాడు అన్న వచనం మనం చూస్తాం. ఆ ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చే క్రీస్తు ఎవరు అన్న విషయాన్ని మనం చూస్తాం. మొదటిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మనం మొదటి రెండు రోజుల్లో ఏం చూసుకున్నాము అంటే, దేవుడు ఎవరై ఉన్నారో ఆయన దేవుడు మాత్రమే అయి ఉన్నాడు అని చూసాం. అంటే దేవుడు ఏమై ఉన్నాడో అది దేవుడు తప్ప ఇంకెవరు కాలేరు అని అర్థం. ఇది తాత్వికంగా మనం చూసుకున్నాం. తార్కికంగా కూడా మనం లాజికలీ కాంట్రడిక్టింగ్ స్టేట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా అన్న పరీక్ష మనం చేశాం. సో ఇశ్రాయేలును ఏలబోవాడు పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తూ ఉన్నాడు అంటే అది ఇశ్రాయేలు ఇశ్రాయేలును ఏలటానికి పుట్టిన సమయాన మాత్రమే కాదు అన్న ఇంప్లికేషన్ అందులో ఉంది. అంటే లో లోపల ఉన్నటువంటి రీడింగ్ బిట్వీన్ the lines అని అంకుల్ చెప్పారు కదా ఇంతవరకు, దాని లోపల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే ఆయన నిత్యుడై ఉండాలి. నిత్యుడు కాకపోతే తన ప్రత్యక్షతలు ఇశ్రాయేలు వారికి పురాతన కాలము నుండి శాశ్వత కాలం ఎలా చూపిస్తాడు? శాశ్వత కాలం అంటే ఏంటి? ఇటర్నిటీ. ఏ విధంగా ఆయన నిత్యుడు కాకపోతే ప్రత్యక్షతలు చూపించే అవకాశం ఉంటుంది? ఉండదు. కనుకనే మద్రాష్ మద్రాష్ అంటే ఏంటంటే అర్థము, ఆ ఈ తనాక్ అనే బైబిల్ని లేకపోతే పురా పాత నిబంధన గ్రంథాన్ని చదవటానికి ఏర్పరచుకున్నటువంటి ఒక సిస్టమ్ను మద్రాష్ అంటారు. దాన్ని చదివే వాళ్ళు తాల్ముడ్లు అని ఒక ఆ వ్యాఖ్యానాలు రాయటం మొదలుపెట్టారు. తాల్ముడ్లు అరమాయిక్ మరియు హిబ్రూ భాషలు నేర్చుకున్నటువంటి వాళ్ళు తాల్ముడ్లను గ్రీకు భాషలలో కూడా రాయడం మొదలుపెట్టారు. ఆ ఆ గ్రీకు భాషలలో రాసినటువంటి తాల్ముడ్లలో కూడా వాళ్ళ అంటే యేసు ప్రభువు పుట్టటానికి ముందు గురించి మాట్లాడుతున్నాను నేను, వాళ్ళు రాసుకున్నటువంటి సమాచారం కనుక మనం చూస్తే ఏం కనిపిస్తుంది అంటే, బెత్లెహేము ఎఫ్రాతాను ఏలబోవాడు తప్పకుండా దేవుడే అయి ఉంటాడు అన్నటువంటి అన్నటువంటి ఆలోచన వాళ్లకు ఉంది. కొంచెం దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు మనము ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నాడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎక్కడ చూపించాడు, ఎవరికి చూపించాడు, ఎలా చూపించాడు అని మనం ఆలోచించాలి. మొదట పంచకాండాలకు వెళ్దాం.